మార్కెట్లో కాస్ట్ తగ్గించాలని చెప్పి క్వాలిటీ తగ్గించేస్తున్నారు.
ఓకే.
మెయిన్ ఏంటంటే క్వాలిటీ ఎవరు ఇవ్వట్లేదు. సరికి మీకు మీకు ఇరవై ఐదు వేలకి ఇచ్చేస్తున్నాం అండి. ఇది ఇరవై ఐదు వేలకి ఇస్తామండి.
ఇరవై ఐదు వేలు.
మంచం ఒకటే, పరుపు కాకుండా.
ఓకే, ఇది మోడల్ ఏమంటారండి? డిఫరెంట్గా ఉంది.
దీన్ని చక్రం మంచం అంటారండి. ఫస్ట్ ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసరికి మీకు ఫోర్ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ అండి. సెకండ్ వచ్చేసరికి ఏసీ, తర్వాత ఫ్రిడ్జ్ అండి.
ఏసీ. ఓకే
ఈ మూడిట్లో ఏదైనా రావచ్చు. అండ్ నెంబర్తో సహా అంతా ఉంటుంది.
ఓకే
ఒకవేళ కస్టమర్ ఎవరైనా బయట చూసినా క్వాలిటీ చూసి నచ్చినా కానీ మీరు కాంటాక్ట్ అయ్యి తీసుకునే విధంగానే డిజైన్ డిజైన్ చేసాం లోగో కూడా. ఈ లోగోకి ఇక్కడ అడ్రస్ ఉంటుంది, నా పేరు ఉంటుంది, ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది.
ఓకే. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా narasapuramలోని Pembadi furniture and home needs దగ్గర అయితే ఉన్నామండి. ఈ సమ్మర్కి ఇక్కడ బిగ్ సేల్ అయితే నడుస్తుంది. అంతేకాదండి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. దీంతో పాటు గిఫ్ట్ ఆఫర్స్ కూడా ఇచ్చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ఆఫర్ అయితే ఇస్తారండి. ఈసారి అయితే ఫోర్ కాంబోస్తో అయితే మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ అసలు ఆఫర్ ఏ విధంగా ఉందో ఈ రోజు అయితే అడిగి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. దీని అడ్రస్ వచ్చి అంకానివారి పాలెం, దర్గా స్ట్రీట్, narasapuram. ఆల్మోస్ట్ అంటే మంచాల కాడ నుంచి బీరువాలు, చైర్స్, ఆల్మోస్ట్ అన్ని ఫర్నిచర్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. అంటే మనకి మ్యారేజెస్ అయ్యి సారీ పంపించాలనుకున్న వాళ్ళు ఈ షాప్కి వస్తే ఆల్మోస్ట్ అన్ని కూడా తీసుకెళ్ళొచ్చు అన్నమాట. అంటే ఇక్కడ టేకు మంచాల్లో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. అంతేకాదండి, ఇక్కడ అయితే స్పెషల్ గిఫ్ట్ ఆఫర్ కూడా నడుస్తుందన్నమాట. అంటే నాలుగు గ్రాములు బంగారం, తర్వాత ఏసీ, కొన్ని ఆఫర్స్ అన్నమాట. చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఆ ఆఫర్స్ కూడా అడిగి తెలుసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రజెంట్ వచ్చేసి ఇవన్నీ కూడా బీరువాలు. ఈ పక్కనన్ని సంబంధించిన మంచాలు, అంటే ఆల్మోస్ట్ అన్ని టేకే ఉంటాయి. మ్యానుఫ్యాక్చర్ కూడా వీళ్ళ దగ్గర అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా వీళ్ళు తయారు చేసినవి. ఇదే కొన్ని ఆఫర్లు అయితే నడుస్తున్నాయని చెప్పాను కదా. ఇక్కడ ఆఫర్స్ ఏంటనేది ఇప్పుడైతే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరేంటండి?
జయంత్ కుమార్.
ఓకేనండి. ఏంటండి అసలు కాంబోస్ అంటున్నారు, గిఫ్ట్ అంటున్నారు, ఏంటి అసలు ఆఫర్లు ఏంటి?
యాక్చువల్గా మేము మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి ఒక ప్లాన్ చేసామండి. ఎలా అంటే ఈ సమ్మర్ సీజన్లో కూడా ఇప్పుడు ముహూర్తాలు ఉన్న అనుకూలంగా మేము ఎలా డిజైన్ చేసామంటే టేక్ మంచం, ఒక బీరువా, ఒక డ్రెస్సింగ్ టేబుల్, దివానా కట్ లేదంటే సోఫా, ఇలా ఒకసారి పెట్టుకునే విధంగా ఎలా అయితే సెట్ అవుతుందో ఆ విధంగా మేము కాంబో సెట్ చేసాం.
ఓకే ఓకే
అయితే దీంట్లో ఏంటంటే మంచం, బీరువా, డ్రెస్సింగ్ టేబుల్ అనేది జనరల్ యూజ్ అండి. ఒకసారి పెట్టడానికి జనరల్ యూజ్. ఇంకోటి ఏంటంటే దివానా కాట్ లేదంటే సోఫా అడిషనల్గా పెట్టామండి.
ఓకే
ఒకళ్ళు సపోజ్ ఒక అమ్మాయిని పంపించేటప్పుడు ఒక మంచం కానీ లేదంటే సోఫా కానీ ఇస్తున్నారు కాబట్టి సో మేము ఆ విధంగా పెట్టాము. లాస్ట్ టైం ఏంటంటే మేము అంతకుముందు ఆఫర్ పెట్టినప్పుడు త్రీ ఏ పెట్టామండి. సో దాంట్లో ఏంటంటే ఎక్కువ దివానా కాట్ ఎక్స్ట్రా అడుగుతున్నారని చెప్పి ఇప్పుడు దివానా కాట్ యాడ్ చేసాం. కొంచెం సోఫా అడుగుతున్నారని సోఫా యాడ్ చేసాం.
ఓకే
ఇప్పుడు మొత్తం నాలుగు ఆరు టేక్ మంచం, ఒక పౌడర్ కొట్టిన బీరువా, టూ ఫీట్ డ్రెస్సింగ్ టేబుల్, దివానా కాట్, టేక్ దివానా కాట్, లేదంటే త్రీ సీటర్ సోఫా, ఇవన్నీ కలిపి ఇరవై ఎనిమిది వేలకి ఇచ్చామండి, పెట్టామండి.
okay
అండ్ మంచం వచ్చేసరికి ఫుల్ టేక్ అండి. ఇది మన ఓన్ తయారండి.
ఓకే
బీరో కూడా మా ఓన్ తయారు అనమాట.
ఇది ఫస్ట్ కాంబో.
ఫస్ట్ కాంబో బీరో వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ ఇస్తున్నాం అండి.
ఓకే అండి. ఓకే, ఈ బీరువా.
డ్రెస్సింగ్ టేబుల్ అయితే టూ ఫీట్ ఇస్తున్నాం.
ఓకే, తర్వాత చూద్దాం. ఇదే కదండి డ్రెస్సింగ్ టేబుల్ ఇది.
అవునండి, డ్రెస్సింగ్ టేబుల్ ఇదేనండి.
ఓకే, ఇది వచ్చేసి బీరువా అండి. దీనికేమో డ్రెస్సింగ్ టేబుల్. కాంబోలో వచ్చేసి ఇవి టేక్ మంచు మూట వస్తుంది, మ్యాట్రస్ అయితే వస్తుంది, డ్రెస్సింగ్ టేబుల్ అయితే వస్తుంది, బీరువా, దివాన్ కాట్ కూడా వస్తుంది అన్నమాట. ఇది మొత్తం టోటల్ ఇరవై ఎనిమిది వేలు. మనం బయట మార్కెట్తో పోల్చుకుంటే ఇక్కడ చాలా తగ్గించి అయితే ఇస్తున్నారండి. మన క్వాలిటీ విషయంలో కూడా చాలా అసలు రాజీ పడక్కర్లేదు, మంచి టేక్ మంచం అన్నమాట ఇది.
సో ఐదు వేలు ఇస్తున్నాం.
సో మనకి ఈ ఆఫర్ ఏంటంటే సమ్మర్ ఆఫర్ కింద అయితే ఇస్తున్నారు.
బయట అయితే మీకు ఫార్టీ ఫైవ్ థౌసండ్ దాకా ఛార్జ్ చేస్తారండి.
Okay,
depend upon the shop. ఒక చోట నలభై చేస్తారు, ఒక చోట నలభై చేస్తారు, ఇంకో చోటన ముప్పై తొమ్మిది కూడా చేస్తారు. బట్ మనం ఇచ్చే కాస్ట్కి అయితే ఎవరు ఇవ్వలేరు, ఎందుకంటే ఓన్ ప్రొడక్షన్ కాబట్టి.
ఓకే ఓకే ఓకే
అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఏమవుతుందంటే మార్కెట్లో కాస్ట్ తగ్గించాలని చెప్పి క్వాలిటీ తగ్గించేస్తున్నారు.
ఓకే
మెయిన్ ఏంటంటే క్వాలిటీ ఎవరు ఇవ్వట్లేదు. మీరు కంపేర్ చేసుకుని చూసుకుంటే మా షాప్కి రండి, క్వాలిటీ చూసుకోండి, అండ్ వేరే షాప్ను కూడా కొటేషన్ తీసుకుని అంటే మీరు కంపారిజన్ తెలుస్తుంది అండి.
ఓకే
ఫస్ట్ వేరే షాప్ దగ్గర చూసి మా షాప్ దగ్గరికి వస్తే మీకు కంపారిజన్ తెలుస్తుంది.
okay
దాదాపు ఒక మీ పాలకొల్లు, నర్సపూర్, భీమవరం ఈ ఊర్లో ఎక్కడ చూసైనా కానీ మీరు వచ్చి కంపేర్ చేసి మా షాప్లో చూడండి, difference తెలుస్తుంది.
okay okay
and ఇంకోటి ఏంటంటే టేక్ మంచం మీకు క్వాలిటీ కాదని తెలియడానికి మీ ఇంటి దగ్గర ఉన్న వాటర్ మేస్త్రిని కానీ ఎవరైనా లేకపోతే మంచాలు తయారు చేసేవాళ్ళు కానీ ఎవరైనా వచ్చి చూపించుకుంటే మీకు అర్థమవుతుంది ఇది టేకా లేకపోతే ఏం కలుపుతున్నారు అనేది.
okay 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 అంటే మనకి కాంబో అనగానే తక్కువకి ఇస్తున్నారు, క్వాలిటీ ఏమన్నా అంటే తక్కువగా ఉంటుందేమో అనుకుంటారు కదా. సో మనం అలా కాదు, బయట షాపులకి వెళ్ళి మీరు కంపేర్ చేసుకోవచ్చండి. బయట షాపులో కాస్ట్ ఏ విధంగా ఉందో చూసి తర్వాత ఇక్కడికి వచ్చి ఈ క్వాలిటీని బట్టి అయితే తీసుకోవచ్చు. పైగా ఇంకొంతమందికి అయితే చాలా మందికి డౌట్ ఉంటుంది, అంటే ఇది టేకా లేకపోతే ఆఫ్ టేకా అనేది. సో మనకి మీకు తెలుసున్న ఎవరైనా కార్పెంటర్ ఉంటారు కదా, వాళ్ళని తీసుకొచ్చి ఇది చూపించి ఇది టేకా కాదని తెలుసుకుని అయితే తీసుకోవచ్చు అన్నమాట. అంటే ఇంత తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు, మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నారు. ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి, ఎందుకంటే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. బీరువాల కాడ నుంచి మనకి బెడ్ వర్క్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి క్వాలిటీ వచ్చేసి. మనం సెకండ్ కాంబోకి అయితే వెళ్దాము.
యాక్చువల్గా ఆఫర్ అనేది నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి పెడతా ఉన్నానండి.
Okay,
Every year two times offer పెట్టడం నాకు అలవాటు. బట్ ఏంటంటే ఫస్ట్ టైం నేను ప్లాట్ఫామ్ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో పెట్టాను ప్రజెంట్.
ఓకే,
ఈ ఊర్లో వాళ్ళకైతే జనరల్గానే ఆఫర్ పెడతాను అందరికీ తెలుసు. బట్ ఏంటంటే బయటికి ఎక్స్ప్లోర్ అవుదామని చెప్పి ఓన్ ప్రొడక్షన్ ఉంది కదా, మనం కాస్ట్ తక్కువ కాస్ట్ తోటి ఇవ్వాలి అంటే కొన్ని ఏరియాస్లో ఏంటంటే బాగా ఎక్కువ కాస్ట్ ఛార్జ్ చేస్తారండి ఫర్నిచర్కి.
ఇప్పుడు బయటకు కూడా అవును అవును. Okay
బట్ ఏంటంటే నేను రీజనబుల్ ప్రైస్లోనే ఇద్దామని చెప్పి ఇలా మేము డిజైన్ చేసాం.
okay
but మేము యాక్చువల్గా అనుకోలేదు హైదరాబాద్, వైజాగ్ ఈ ఏరియాస్ నుంచి కూడా తీసుకెళ్తున్నారని.
okay
but ఏంటంటే డిమాండ్ బాగానే ఉంది, పర్లేదండి. అంటే మాకు ఉండగా ఏంటంటే రోజుకి కనీసం త్రీ కాంబోస్, ఫోర్ కాంబోస్, ఒకే రోజు ట్వెల్వ్ కాంబోస్ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
okay
అంటే everyday కాదు, బట్ ఏంటంటే అవుతున్నాయండి, పర్లేదు.
okay
అంటే ఫిఫ్టీ fifteen fifteen day fifteen combos కూడా అవుతున్నాయండి రోజుకి వచ్చి.
మంచి క్వాలిటీ ఇస్తున్నారు కాబట్టి okay ఓకే. ఇప్పుడు చెప్పండి, అంటే సెకండ్ కాంబోలో ఏమేమి ఉంటాయి? ఇది సెకండ్ కాంబో.
టేక్ మంచం సెకండ్ అండి.
ఓకే
సెకండ్ ఫైవ్ బై సిక్స్కి వచ్చేసరికి మేము ఎలా ప్లాన్ చేసామంటే టేక్ మంచం, ఫుల్ టేక్ మంచం, హాఫ్ టేక్ మంచం, ఎండిఎఫ్ కుషన్ మంచం, ఈ మూడు పెట్టామండి.
ఓకే
అంటే మీకు కస్టమర్ కొంచెం మందికి ఏంటంటే మాకు డిజైన్ పర్పస్ కావాలి, రాయల్టీ అవసరం లేదు, డిజైన్ కావాలి, కొంచెం ఎక్కువ డిజైన్గా ఉండాలి అనే దానికోసం హాఫ్ టేక్ తీసుకుంటారు.
ఓకే.
లేదు మాకు క్వశ్చన్ కావాలి, కొంచెం కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉండాలనుకున్న దానికి దానికి వెళ్తారండి.
Okay
లేదు మాకు రాయల్గా కావాలి, ఓల్డ్ లుక్ రావాలనుకుంటే టేక్ తీసుకుంటారు.
okay
అంటే డిపెండ్ అపాన్ కస్టమర్ చాయిస్ అనమాట.
okay
మేము వాళ్ళ అంటే వాళ్ళు ఏది అడిగితే అదనమాట.
okay
మేము ఈ మూడు పెట్టాం, మూడు మా దగ్గర స్టాక్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏది కావాలంటే తీసుకోవచ్చు కస్టమర్.
okay ఓకే
ఇది వచ్చేసరికి త్రీ ఇయర్స్ వారంటీ అండి. ఏదైనా ఏ టేక్ మంచం ఏ మంచం అయినా త్రీ ఇయర్స్ వారంటీ, ఏ మంచమైనా త్రీ ఇయర్స్ వారంటీ అండి.
ఓకే అండి. ఓకే
అండ్ బీరువా వచ్చేసరికి మేము మీటర్ బీరువా ఇస్తున్నాం అండి.
ఓకే. దీనికి సంబంధించి second combo. Okay okay okay
ఒకసారి బీరువా వచ్చేసరికి మీటర్ బీరువా చూపిస్తామండి. అది అది థర్టీ ఎయిట్ ఇంచెస్ వస్తుందండి వెడల్పు.
okay ఓకే
లోతు వచ్చేసరికి పదిహేడు లోతు అండి.
ఓకే
మేము వాడేదే పౌడర్ కోటింగ్. ఏ బీరువా అయినా పౌడర్ కోటింగే వాడతాం.
ఓకే అండి.
సాధారణ పెయింట్ బీరువా వాడం. నార్మల్గా సాధారణ పెయింట్ బీరువా ఏంటంటే వెయ్యి రూపాయలు ఒక థౌసండ్ రూపీస్ లెస్ ఉంటుంది మన దానికన్నా.
ఓకే
ప్లస్ ఏంటంటే మాది ఓన్ ప్రొడక్షన్ కాబట్టి వెయిట్ ఎక్కువ వస్తుంది బీరువా. బయట దాంతో కంపేర్ చేసుకుంటే మా బీరువాల క్వాలిటీ ఎక్కువ ఉంటాయి. అంటే మీకు ఏమైనా యాక్సిడెంట్స్ అయినా ఏమైనా అయినా కానీ ఊడిపోవడం కానీ ఏమి జరగదండి.
ఓకే
క్వాలిటీ అయితే మీకు ఫైవ్ ఇయర్స్ ఇస్తామండి వారంటీ.
ఓకే ఓకే.
బీరువాకి అయితే ఫైవ్ ఇయర్స్ ఇస్తాం.
అంటే దానికి దీనికి ఏంటి డిఫరెన్స్ అంటారు? అంటే పెయింట్
డిఫరెన్స్ ఏంటంటే అది ఆయిల్ అండి, ఆయిల్ పెయింట్ అంటారండి. అంటే మీకు ఏమైనా మరకలు పడినా ఏం పడినా కానీ వెంటనే అది వచ్చేయడం, ఊడిపోవడం, వాటర్ కానీ ఏమైనా పడిందంటే వెంటనే పొర కింద ఊడిపోద్దండి.
ఓకే. పెయింట్. అవునవును.
అయితే పౌడర్ కోటింగ్ అయితే మీకు వాటర్కి ఇది అవ్వడం, రస్ట్ పడడం లాంటివి జరగదండి.
ఓకే.
ఒకసారి మీకు వైప్ చేస్తే ఏం ప్రాబ్లం లేదు. అదే పనిగా వాటర్లో ఉంచేస్తే పౌడర్ కోటింగ్ అయినా ఒక కొన్ని రోజులు ఊడిపోతుంది. బట్ కంపేర్ టు పెయింట్ అయితే క్వాలిటీ బాగుంటుందండి.
అవునవును. ఓకే
క్వాలిటీ ఏదైతే ఉందో మీకు ఏంటంటే స్మూత్గా ఉంటుందండి.
ఓకే
అండ్ మీకు ఏమైనా టచ్ అయినా ఏమైనా డ్యామేజ్ లాంటివి గమ్మున జరగవు.
ఓకే
అదే మీకు
okay
ఇలా స్క్రాచెస్ అయితే ఏమి రావండి. మీకు దీని మీద scratches ఏమైనా చూస్తున్నా ఏమి రావు.
okay ఓకే ఓకే.
అంటే పెయింట్ ఊడిపోవడం లాంటివి జరగదు. ఇంకోటి ఏంటంటే ఇలాంటి గీతలు ఏమైనా పడినా గ్రీజ్ పెట్టి అప్లై చేస్తే వెంటనే పోతుంది అనమాట.
ఓకే.
సో డిఫరెన్స్ ఉంటుంది పెయింట్కి దీనికి.
ఓకే. కాస్ట్ కూడా డిఫరెన్స్ ఉంటుంది మామూలుగా బయట అయితే.
మనం కాస్ట్ డిఫరెన్స్ ఉంటుందండి.
ఓకే.
బట్ ఏంటంటే ఈ రేట్కి మా రేట్ కన్నా మేము అమ్మేదానికన్నా ఎక్కువ అమ్ముతారండి బయట పెయింట్ బీరువా.
అవును అవును.
మాది ఓన్ ప్రొడక్షన్ కాబట్టి కొంచెం రేట్స్ రీజనబుల్గా ఉంటుంది.
మనకి పెయింట్ పెయింట్కి దీనికి ఏంటంటేనండి, పెయింట్ అనేది మనకి స్మెల్ కూడా వస్తుంది. ఇదైతే స్మెల్ అనేది అసలు ఏమీ ఉండదు.
అవునండి, స్మెల్ అనేది ఏం రాదండి.
ఓకే. వావ్. ఇదంతా ఇదేనండి లోపల కోటింగ్ సేమ్.
మొత్తం కోటింగ్ అండి, పెయింట్ అనేది యూజ్ చేయమండి అసలు.
ఓకే. చాలా డిఫరెంట్గా ఉంది. ఏంటండి ఆ స్టిక్కర్ ఏంటి? అంటే ప్రతి దానికి బీరువాకి కూడా ఏదో స్టిక్కర్ ఉంటుంది కదా, ఏం చెప్పండి.
అంటే ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే పెమ్మడి అని స్టాంప్ వేసాం. ఎందుకంటే ఇక్కడ ఆన్లైన్ పెట్టిన తర్వాత ఏ చాలా మంది కస్టమర్స్ పెమ్మడి ఫర్నిచర్స్ అన్ని వేరే షాప్ని అడిగినా కానీ మాదే మాదే అంటున్నారని చెప్పి మేము స్టిక్కరింగ్ వేసామండి.
ఓకే ఓకే. ప్రతి దానికి ఇంకా స్టిక్కరింగ్ ఉంటుంది.
ప్రతిదానికి స్టిక్కరింగ్ ఉంటుందండి మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి. అంటే ప్రోడక్ట్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని చెప్పి ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుందండి దీని మీద. నా ఫోన్ నెంబర్తో సహా అంతా ఉంటుంది.
ఓకే.
ఒకవేళ కస్టమర్ ఎవరైనా బయట చూసినా క్వాలిటీ చూసి నచ్చినా కానీ మీరు కాంటాక్ట్ అయ్యి తీసుకునే విధంగానే డిజైన్ డిజైన్ చేసాం లోగో కూడా. ఈ లోగోకి ఇక్కడ అడ్రస్ ఉంటుంది, నా పేరు ఉంటుంది, ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి థర్టీ నైన్ అండి.
థర్టీ నైన్. అది ఏమొస్తుంది అన్నారు మెటీరియల్ అది?
ఇది ఎండిఎఫ్ అండి.
Okay okay okay
teak మంచాలు కూడా ఉన్నాయండి. యాక్చువల్గా టేకే మేము పెట్టింది, బట్ ఏంటంటే మీకు క్వాలిటీ డిఫరెన్స్ చూపించడం కోసం అది ఎండిఎఫ్ మేము బిగించాము.
okay
అంటే ఎండిఎఫ్ అంటే ఇలా వస్తుందని చూపించడానికి. యాక్చువల్గా మేము టేకే ఎక్కువ యూజ్ చేస్తాం. సో మంచం ఎండిఎఫ్ మంచం లేదంటే ఆఫ్ టేక్ మంచం తీసుకొచ్చాను కదా, MDF మంచం అండి.
okay okay
ఈ టైప్ వస్తుందండి, కుషన్ వస్తుందండి. మీకు cushion వచ్చేసరికి ఏంటంటే ఫుల్ ఫోమ్ అండి, ఫోమ్ లేయర్ అంటారు.
okay
సో మీకు ఇదైనా తీసుకోవచ్చు, లేదంటే టేక్ మంచం కూడా తీసుకోవచ్చు, లేదంటే ఆఫ్ టేక్ కూడా తీసుకోవచ్చు. ఆఫ్ టేక్
okay అంటే ఇది ఏంటండి మెటీరియల్ ఏంటండి అది?
అది ఎండిఎఫ్ అండి, మొత్తం ఎండిఎఫ్ వస్తుందండి చుట్టూరు, మధ్యలో వచ్చేసరికి కుషన్ వస్తుందండి.
ఓకే ఓకే, చాలా డిఫరెంట్గా ఉంది.
ఎండిఎఫ్ కూడా ఏంటంటే మీకు మంచి క్వాలిటీ ఉంటుందండి.
ఓకే
అంటే ప్లైవుడ్ లాగా ఊడిపోవడం కానీ లేకపోతే ఇలాంటివి ఏమి ఉండదు.
ఓకే,
క్వాలిటీ అయితే మంచిది. అంటే తక్కువ రేట్లకి మేమేమి అంటే చీప్ క్వాలిటీ ఏం కాకుండా కొంచెం హై క్వాలిటీ వాడతాం.
అంటే పిల్లోస్ ఇవన్నీ కలిపే వస్తాయండి? పిల్లోస్ పిల్లోస్ కూడా.
పిల్లోస్ కూడా వస్తాయండి, పిల్లోస్ కూడా ఇస్తాం. Two four two foam pillows ఇస్తామండి.
okay
తర్వాత దివానా కాటుకు కూడా మేము పిల్లోస్ ఇస్తామండి. బాలిస్టర్ సెట్ అంటారు కదా, సెట్ మొత్తం ఇస్తామండి.
ఓకే, సెట్తో సహా ఇవాళ ఉన్నాయి కదండి. ఇలా కాంబోగానే తీసుకోవాలంటారా లేకపోతే విడిగా కూడా ఇస్తారా?
అవును
అంటే ఎవరైనా
ఇస్తామండి, విడిగా కూడా ఇస్తామండి. ఇప్పుడు suppose four by six combo వచ్చేసరికి మంచం మీకు మంచం పరుపు తల్లి పన్నెండు వేలకి ఇస్తాం.
ఓకే
బీరు వచ్చేసరికి ఏడు వేలు అండి.
ఓకే, ఇది ఫుల్ టేక్ కదండి?
ఫుల్ త్రీ ఇయర్స్ వారంటీ అండి. అంటే మీకు పీస్ టు పీస్ చేంజ్ చేస్తాం. టేక్ మంచానికి ఏమైనా అయినా డ్యామేజ్ ఏమైనా అయినా లేదంటే కుర్చీ లాంటిది పట్టినా పీస్ టు పీస్ మీకు చేంజ్ చేసేస్తాం.
ఇది కస్టమర్లు వస్తూనే ఉంటారు, ఎందుకంటే ఆఫర్ నడుస్తుంది కదా, చాలా మంది వస్తున్నారు. ఫస్ట్ కాంబో వచ్చేసి ఒక టేక్ మంచం, డ్రెస్సింగ్ టేబుల్, బీరువా, ఒక దివాన్ కాటు లేకపోతే సోఫా సెట్. అది ఫస్ట్ కాంబో ఇరవై ఎనిమిది వేలు మాట. ఇది వచ్చేసి సెకండ్ కాంబో వచ్చేసి ఒక మంచం, బీరువా. మనకి మంచం సైజ్ అనేది మారుతుందండి, కానీ బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, దివాన్ కాట్ అయితే సేమ్ వస్తుంది సెకండ్ కాంబోలో కూడాను. థర్డ్ కాంబో వచ్చేసి మనకి ఇదొక మంచం అయితే వస్తుంది. ఇది టేక్ అయితే కాదన్నమాట. సో దీనికి కూడా సేమ్ ఒక బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, దివాన్ కాట్ కానీ సోఫా సేమ్ ఇలాగా. అంటే మనకి బెడ్స్ అయితే మారుతాయి కానీ మిగతావన్నీ సేమ్ టు సేమ్ అలానే ఉంటాయి.
అంటే బీరువాల్లో వేరే వేరే డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. ఇవి మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అంటే మార్కెట్తో పోల్చుకుంటే మన దగ్గర కొంచెం రీజనబుల్గా ఉంటాయి.
చాలా డిఫరెంట్గా ఉందండి ఇది.
అవునండి అవును.
ఓకే
ఇది క్రొకడైల్ పే క్రొకడైల్ పెయింటింగ్ అంటారండి.
ఓకే, చాలా డిఫరెంట్గా.
అంటే పౌడర్లోనే క్రొకడైల్ చేస్తారు. ఇది మొత్తం ఏంటంటే ఒక పౌడర్ని దీని మీద స్ప్రే చేస్తారండి. తర్వాత హీట్ చేస్తారు టూ హండ్రెడ్ డిగ్రీస్లో.
ఓకే
సో దానివల్ల ఏంటంటే మీకు ఎంత స్ట్రాంగ్ ఏమైనా తగిలినా కానీ ఇప్పుడు కార్స్కి వాడతారు చూసారా, ఆ టైప్ ఆఫ్ టెక్నాలజీ వాడేది దీనికి కూడా.
ఓకే
పౌడర్ చల్లి దాన్ని హీట్ చేయడం.
ఓకే, ఇది కాస్ట్ ఎంత ఉంటుంది అంటారు?
ఇప్పుడు ఈ కాస్ట్ వచ్చేసరికి మీకు ఇది పదిహేను వేలు అండి.
పదిహేను వేలు. ఓకే,
ఫైనల్ మనకి షోరూమ్ ప్రైస్ వచ్చేసరికి మీకు పదమూడు వేల ఐదు వందలకి ఇచ్చేస్తామండి.
పదమూడు వేల ఐదు వందలు. ఓకే, వా ఓకే,
ఈజీ డైనింగ్ టేబుల్ అండి ఇది. మా దగ్గర కాంబో తీసుకున్న వాళ్ళు డైనింగ్ టేబుల్ కావాలండి అని చెప్పి ఆ దివాన్ కాట్ని మైనస్ చేసుకుని దీన్ని ప్లస్ చేసుకుంటున్నారు. ఇది వచ్చేసరికి సెవెన్ థౌసండ్ అండి.
Seven thousand. Okay, వా చాలా.
Seven thousand. ఒకవేళ సిక్స్ థౌసండ్ మైనస్ చేసి సెవెన్ థౌసండ్ యాడ్ చేయడం జరుగుతుంది.
ఓకే,
అంటే మీకు బిగించిన మంచంగా చూపించాను కదండి, అదే మంచంలో మీకు ఇంకా డిఫరెంట్ అనమాట. కొంచెం models మారుతాయి, పైన చిక్కుడు మారుతుంది.
Okay okay
మీకు ఇది చూసుకుంటే పైన వచ్చేసరికి మీకు అంగుళన్నర బతక కడతారండి పైన, అంటే దగ్గర దగ్గర టూ ఇంచెస్ కడతాం.
okay okay
ఈ టూ ఇంచెస్ వల్ల ఏంటంటే సపోర్ట్ ఉంటుందండి. మేము మంచాలు బాగా పలచని మంచాలు అయితే ఇవ్వట్లేదండి, కొంచెం heavy మంచాలు ఇస్తున్నాం.
okay okay
అంటే ఆఫర్లో కదా చాలా లో క్వాలిటీ ఇచ్చేస్తున్నారేమో అని అనుకుంటారు, but అలా కాదు.
okay
మన దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే టూ ఇంచెస్ వస్తుందండి పైన మీకు. అలా మీకు రౌండ్గా వస్తుంది. అంటే మీకు ఈ కోళ్ళు వచ్చేసరికి హెవీగా కడతామండి.
okay
దీన్ని నాలుగు నాలుగు కోళ్ళు అంటారు.
ఓకే
ఇవి చాలా మంచం వచ్చేసరికి చాలా హెవీగా ఉంటుంది. సైడ్ పట్లు కూడా ఏంటంటే సైడ్ పట్లు కూడా చెక్కుడు ఇస్తాము.
okay
ప్లస్ ఏంటంటే సిక్స్ ఇంచెస్ వస్తుందండి, హెవీగానే ఉంటుంది మంచం. అండ్ అవునండి, స్టిక్కర్ ఉంటుందండి.
ప్రతి దాని మీద బ్రాండ్ స్టిక్కర్ ఉంటుంది. Okay, half take.
అండి ఇది కూడా ఆఫర్లో ఉందండి. అయితే take తీసుకోవచ్చు, లేదంటే ఆఫ్ టేక్ తీసుకోవచ్చు అండి, లేదంటే ఎండిఎఫ్ తీసుకోవచ్చు.
Okay okay మోడల్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి.
మీకు ఏ ఏదైనా చాయిస్ ఉంది. అవునండి అవును. ఈ ఆఫ్ టేక్ ఏంటంటే వెనకాల మీకు ఎండిఎఫ్ మీద ఇవి మీకు అటాచ్ చేయడం జరుగుతుందండి. అది ఎక్కడైనా ఆఫ్ టేక్ ఇలాగే వస్తాయండి. బట్ మన దగ్గర ఏంటంటే కొంచెం క్వాలిటీ బాగుంటుంది, ఓన్ ప్రొడక్ట్. ఇది ఐదు ఆరు అండి. ఐదు ఆరు వచ్చేసరికి ఇది మీకు మీకు ఇరవై ఐదు వేలకి ఇచ్చేస్తున్నాం అండి. ఇది ఇరవై ఐదు వేలకి ఇస్తామండి.
ఇరవై ఐదు వేలు.
మంచం ఒకటే, పరుపు కాకుండా.
ఓకే, ఇది మోడల్ ఏమంటారండి? డిఫరెంట్గా ఉంది.
దీన్ని చక్రం మంచం అంటారండి.
వావ్, చాలా బాగుంది. ఇది కూడా మీరు ఓన్గానే, ఇవన్నీ కూడా మీవేనండి?
ఓనండి, ఓన్. ఇవన్నీ ఓనండి. ఇది వచ్చేసరికి ప్లేన్ అండి.
ఓకే ఓకే. మనకి ప్లే అంటే హడావిడి ఏం లేదు, ప్లెయిన్గా కావాలి.
ఏమీ లేదు అంటే మాకు డిజైన్ వద్దు, ప్లేన్ కావాలన్నది ప్లేన్ ఇస్తామండి. మాకు ఆఫర్లోనే నార్మల్ దానికన్నా హెవీగా కావాలనుకుంటే ఇది వస్తుందండి. ఇది మీకు సైడ్ పట్లు, సైడ్ వచ్చేసరికి మీకు ఈ కోళ్ళు పెరుగుతాయి. తర్వాత పట్టు వచ్చేసరికి ఇది పన్నెండు అంగుళాలు పట్టు వస్తుందండి. కొంచెం హెవీ ఉంటుందండి ఆ మంచం మీద.
అంటే కలర్ కొంచెం డిఫరెంట్ డిఫరెన్స్ ఉంటుందండి.
డిఫరెంట్ అంటే క్వాలిటీ ఇంకా ఎక్కువ ఉంటుందండి, దాని మీద క్వాలిటీ ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఈ జాయ్ కానీ ఈ క్వాలిటీ కానీ ఏంటంటే దాని మీద ఎక్కువ వస్తుంది.
ఓకే,
ఇంకోటి దాని మీద పోల్చుకుంటే దీని కర్ర ఎక్కువ పెట్టుకుంటారండి, సో కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఓకే
ఇప్పుడు నలభై వేల రూపాయల మంచం అయితే దానికి ఇంకా ఎక్కువ కాస్ట్ పెట్టుకుంటారు. సో దీంట్లో మోడల్స్ ఉంటాయండి మన దగ్గర.
ఓకే, ఇది డిఫరెంట్గా ఉంది.
అవును, కింద చూపించండి, కుర్చీలు కనబడుతుంది. ఇది దివాన్ కాట్ అండి. ఇది కూడా టేకేనండి.
ఓకే
మీకు దివాన్ కాట్ కూడా టేకే వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు ప్లైవుడ్ అండి, పైన కింద టేక్ బేసెస్ ఉంటాయి.
ఓకే ఓకే,
సో ఇది కూడా మీకు టేక్ వేస్తాం, త్రీ ఇయర్స్ వారంటీ అండి. ఒకవేళ ఏమైనా దీనికి ఏమైనా పాడవడం కానీ ఏమైనా జరిగితే త్రీ ఇయర్స్లో మీకు రిటర్న్ చేయడం జరుగుతుంది, రిటర్న్ ఇచ్చేయచ్చు మీరు కాంబోలో
ఈ కాంబోలో వద్దే కదండి ఇది? ఓకే, మోడల్ అయితే ఇలా ఉంటుందండి. ఓకే, గోల్డ్ కాయిన్ అంటున్నారు, గిఫ్ట్ అంటున్నారు.
అంటే యాక్చువల్గా మేము లక్కీ కూపన్స్ పెట్టామండి. అంటే ఈ పర్చేస్ చేసే వాళ్ళకి ట్వంటీ థౌసండ్ పైన ఎవరైనా ఉంటే, ఎవరైనా కొను కొనుగోలు చేస్తే మేము కూపన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
ఆ కూపన్స్లో ఎవరికైనా మేము ఒక వన్ మంత్ టూ టూ మంత్స్లో ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం. ఆ టూ మంత్స్లో ఎవరికైనా మేము వాళ్ళందరినీ పిలిచి కూపెన్స్ తీపిస్తాం.
ఓకే.
ఫస్ట్ ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసరికి మీకు ఫోర్ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ అండి. సెకండ్ వచ్చేసరికి ఏసీ, తర్వాత ఫ్రిడ్జ్ అండి.
ఏసీ.
ఈ మూడిట్లో ఏదైనా రావచ్చు. అండ్ ఏంటంటే మేము ఎక్స్ట్రా ఫిఫ్టీ గిఫ్ట్స్ అడిషనల్గా ఇస్తామండి. అంటే ఇది దేనికంటేనంటే ఇంకా అంటే ఒక టైప్ ఆఫ్ మార్కెటింగ్ అని అనొచ్చు. బట్ ఏంటంటే మా క్వాలిటీ గురించి మేము ఎక్స్పోజ్ చేయడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ అండి, అంతే తప్ప దీంట్లో ఇవ్వకపోవడం అంటే ఏం జరగదు.
ఓకే.
ఇవేంటంటే మేము అందరికీ ఫోన్ చేసి మా ఇన్స్టాగ్రామ్లో మేము మా వీడియోస్ పిన్ చేస్తామండి. ఈ డ్రా తీసినప్పుడు పిన్ చేస్తాం.
వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ I page కూడా ఉందండి, అది కూడా ఫాలో అవ్వండి, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి అప్డేట్ ఇస్తానే ఉంటారు. చెప్పండి సార్, అంటే ఇన్స్టాగ్రామ్ ఐడి.
ఇన్స్టాగ్రామ్లో మేము పోస్ట్ చేస్తామండి మా అప్డేట్స్ కానీ, మేము ఏమేమి ఆఫర్లు పెట్టాము ఇవన్నీ పోస్ట్ చేస్తాం. మీరు వచ్చి దాన్ని చూసుకుని గ్రాబ్ చేసుకుని, అంటే ఆ వీడియో ఎప్పుడైతే ఈ డ్రా తీస్తారో అప్పుడు వచ్చి మీరు వీడియో మీ గిఫ్ట్ని తీసుకోవచ్చు.
ఓకే ఓ సార్, ఓకే.